Nizamabad జిల్లా ఎడపల్లి మండలంలోని మంగల్పహాడ్ గ్రామంలో ఓ దున్నపోతును చూస్తే స్థానికులు భయంతో వణికిపోతున్నారు. పగబట్టినట్టు ఈ దున్నపోతు జనాలపై విరుచుకుపడుతుంది. తాజాగా గ్రామంలోని తుమ్మరి లింగంకు చెందిన గేదెల పాకలోకి వెళ్లి తన గేదెలపై దాడి చేయడంతో ఓ దూడ మరణించిందని, దీంతో తనకు సుమారు 30,000 వరకు నష్టం వాటిల్లిందని వాపోయాడు. పశువులపై దాడి చేయడమే కాకుండా మహిళలు కనబడితే వారిపై దాడి చేయడానికి వెళ్తుందని, దీంతో గ్రామంలో భయాందోళనలకు గురి అవుతున్నామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ దున్నపోతు గ్రామానికి చెందిందని, గ్రామ కమిటీ వారు సరైన చర్యలు తీసుకోకపోవడంతో తన దూడ చనిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా గ్రామ కమిటీ సభ్యులు చర్యలు చేపట్టి తనకు న్యాయం చేయాలని కోరారు.
మంగళపాడు, నా పేరు కుమార్ లింగం, ఎడపల్లి మండలు. ఐదు బర్రెలు ఉన్నాయి, షెడ్ ఉంది. షెడ్ అంతా ఇంత స్టిక్ మచ్చర్దని అంత సిస్టమ్ ఉంది, ఫ్యాన్లతో సహా. రాత్రి బర్రె దున్నపోతు ఊరి మీద దున్నపోతు వచ్చి ఐదు బర్రెను ఊడిసి మొత్తం తనుగులన్నీ తెంపేసి ఒక దుడ్డే తనుగు తీయలేదు. తీసి ఇటు ఎత్తేస్తే గోడ అవతలకి పడి చనిపోయింది. పోతున్నది పెద్దది, 20,000 పోతు చనిపోయింది ఇప్పుడు ఆల్రెడీ. అది పెద్ద ఇప్పుడు పరిష్కారం విలేజ్ నిర్లక్ష్యంతోనే జరిగింది. ఇంతకుముందు కూడా ఇట్లా ఒడిస్తే ఒకసారి తీసుకొచ్చి విలేజ్లో కట్టేసినాం. దాన్ని కట్టేస్తే తెల్లందాకా కమిటీలు తాడు కోసేసారు, ఓళ్ళు కోసేసారు, గడవలేరు. ఆ తాడు కోసేసట్ల మళ్ళీ ఇట్లా బర్ల మీద ఎగబడి మనుషుల్ని పొడుస్తుంది, ఉన్న దుడ్డల్ని చంపేస్తుంది. ఆల్రెడీ ఆ దుడ్డ చనిపోయింది ఆల్రెడీ మీద ఒకటి. లేపి ఇటు ఎత్తేస్తే గోడ అవతలకి ఇటు పడి చనిపోయింది. ఆ ఉన్న ఐదు బర్రెలు తనుగులు తెంపుకుని కొట్టమంతా మొత్తం గలీజ్ చేసి పడేసినాయి. పట్టాలు చింపేసుడు, మచ్చర్దాన్ని చింపేసుడు, ఊరంతా దింగాని దింగాని చేస్తుంది. ఒక ఆడపిల్ల చిన్న పిల్లలకి ఉంటే వాళ్ళ మీదకే ఉరుకుతుంది. ఒక్కోళ్ళు ఉంటే, ఇద్దరు ముగ్గురు ఉంటే ఇట్లా ఇద్దరు ముగ్గురు ఉంటేనే బెదిరిస్తే పోతుంది. అట్లా చేస్తుంది. ఊరి మీద దున్నపోతే ఇట్లా హంగామా చేస్తుంది. ఊరు నిర్లక్ష్యంతో ఇట్లా జరుగుతుంది. కమిటీ వాళ్ళు పట్టించుకోవాలని అందరు పిలిపించినాం, మాట్లాడినాం.